Audio Jungle.
Hello friends, welcome back to my channel. Tollywood hero Ram Pothineni నటిస్తున్న తాజా ఎంటర్టైనర్ ఆంధ్ర కింగ్ తాలూకా. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ క్లిప్స్తో పాటు ఫస్ట్ సింగిల్కి మంచి హైప్ క్రియేట్ అయింది. టీజర్లో రామ్ని ఓ హీరో అభిమానిగా చూపించడం ప్రేక్షకులకి కనెక్ట్ అయింది. ఇక నువ్వు ఉంటే చాలే అనే ఫస్ట్ సింగిల్తో అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ సాంగ్ని అనిరుద్ కంపోజ్ చేశారు. ఈ సాంగ్కి హీరో రామ్ లిరిక్స్ స్వయంగా రాయడం విశేషం. తాజాగా మేకర్స్ ఈ సినిమా రిలీజ్ డేట్ను అఫీషియల్గా ప్రకటించారు. ఆంధ్ర కింగ్ తాలూకా ఈ ఏడాది నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా ఘనంగా థియేటర్లో విడుదల కానుంది. ఈ సందర్భంగా విడుదల చేసిన పోస్టర్లో రామ్ స్టైలిష్ ఎనర్జెటిక్ లుక్తో ఆకట్టుకుంటున్నాడు. టీజర్కు సంబంధించి హీరో రామ్ కూడా ట్వీట్ చేశారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.